చదువుకోని రాజకీయాల్లోకి వచ్చింది అంబేద్కర్ కలలుకన్న రాజ్యాన్ని స్థాపిద్దామనే ఆలోచనతోనే అని తెలంగాణ ఉద్యమకారుడు రాజవరప్రసాద్ అన్నారు. గురువారం మండల సమీకృత భవనంలో ఏర్పాటు చేసిన సర్పంచులు పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమంలో ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. రాజు బలమైన వాడైతే రాజ్యం సుభిక్షంగా ఉంటుందని, అదే రకంగా బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి బలమైనవారు కాబట్టి ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క సర్పంచ్ చనిపోలేదని, రాష్ట్రంలో వందల సంఖ్యలో సర్పంచులు చనిపోయినప్పటికీ కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం సిగ్గుశరము లేదని, దౌర్భాగ్యమైన ఐదు సంవత్సరాల పాలనలో సిగ్గుతో తల వంచుకుంటున్నామని ఆవేదన వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో మండలంలోని సర్పంచులు, ఎంపీటీసీలు, మండల ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మాత్రం సిగ్గు లేని సందర్భం అది. బాధతో మాట్లాడేది అంటే చదువుకొని పీజీలు చేసి మేము రాజకీయాల్లోకి వచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్న రాజ్యాన్ని స్థాపిద్దామని. కానీ ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో సిగ్గుతో నేను తలకాయ దించుకుంటున్నాను. దయచేసి దిగినమో లేదు, కొంతమంది సెక్రటరీలకు సహకారం లేదు, తీర్మానాలు ఇవ్వమంటే ఇయ్యలేని పరిస్థితి. ప్రజాక్షేత్రం నుంచి నేను మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా మేము చేసిన పనులకు తగిన తీర్మానాలు సకాలంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇవ్వగలసిందిగా కోరుతున్నాను. మీరు జాబులు చేస్తున్నారు, మీ కిందనే మొన్నటిదాకా మేము పనిచేసినాం, కానీ ఎందుకు ఒక్క రోజులోనే మార్పు వస్తుంది? దయచేసి చెప్పు చెప్పేది ఏంటంటే చేసిన పనులు ప్రతి సర్పంచ్లు, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, మనకి ఎమ్మెల్యే గారు అయినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి ఒక నాయకుడు కాదైనా ఒక ఉద్యోగి, ఉద్యోగిలాగా తన కర్తవ్యాన్ని నేర్పరిచిండు. కానీ మనలో కొంతమంది గ్రూప్ రాజకీయాలు చేసి అభివృద్ధికి ఆటంకాలు సృష్టించారు. అయినప్పటికీ కూడా ఈ మండలంలో అంతా యువకులే సర్పంచ్లు. దిగ్విజయంగా మీరు పెట్టిన ప్రతి ఆటలో మేమే నెగ్గి వైకుంఠధామాలు కానీ మన పల్లె ప్రగతిలో ఉన్నటువంటి ప్రతి పనిని పోటీపడి నిర్మించాం. దానికి ఎన్ని అప్పులు చేసినాము ఏంది అన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించలేదు. కానీ ఇంకొక మాట కూడా చెప్తున్నాను, అధికారులు ఈ మండలానికి లభించిన అధికారులు ఆ సార్ మరి ఏ రకంగా తీసుకొచ్చిండో స్పీకర్ సార్ తెలియదు, కానీ చాలా మంచి అధికారులు దొరికిండ్రు. అది కోవిడ్ టీం అని పిలుస్తుంటే మేము రవీందర్ సార్ని, మళ్ళా యాదగిరి సార్ని, డాక్టర్ సార్ను, మన ఎంబీబీఎస్ డాక్టర్ను ఆ కరోనా టైంలో కూడా భుజాన స్ప్రే పంపులు వేసుకొని కొట్టినటువంటి సందర్భాలు. చాలా కష్టపడ్డాం సార్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నది ఏంటంటే మా కష్టానికి ఫలితం రాలేదు. కనీసం దిగుతున్న టైంలోనన్నా ఫండ్స్ వేస్తారన్న ఆశతో మొన్నటిదాకా ఉన్నాం, కాబట్టి ఫండ్స్ వేయలేదు. ఫండ్స్ వేయలేదు, పైగా గౌరవం లేదు. అటువంటి సందర్భంలో దిగుతున్నాం. చాలా కష్టకాలంలో ఈ పది మంది సర్పంచులు పనిచేసి.